హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Learnwithus. మనం కాసేపటి క్రితమే అన్ని న్యూస్ ఛానల్లో ప్రభుత్వ నోటిఫికేషన్స్కి సంబంధించిన న్యూస్ చూస్తున్నాం. అందులో మెయిన్గా వచ్చేసి మన DSC నోటిఫికేషన్కి సంబంధించిన న్యూస్ చూస్తున్నాం. ఆ ఫెబ్లో మనకి DSC నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. దానికి సంబంధించి విద్యాశాఖ కసరత్తులు చేస్తుంది అని చూస్తున్నాం. అసలు నోటిఫికేషన్ వస్తుందా? వస్తే ఒకవేళ ఎలా ఉంటుంది ఒకసారి చూద్దాం.
ఫిబ్రవరి రెండో వారంలో కొత్త DSC నోటిఫికేషన్ రానున్నట్లు సమాచారం. గత ఏడాది మెగా DSCతో 11,000 టీచర్ జాబులను నింపింది రాష్ట్ర ప్రభుత్వం. వచ్చే నెలలో మరో DSC వేయడానికి విద్యాశాఖ సిద్ధమైంది. ఈ నెల 20 వరకు టెట్ పరీక్షలు జరగనున్నాయి. టెట్ పరీక్షలు అయిపోగానే DSC వేయాలని రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖను ఆదేశించింది. ఈసారి 5,000 నుంచి 6,000 వరకు టీచర్ పోస్టులను భర్తీ చేయనుంది. ఫిబ్రవరి రెండో వారంలో కొత్త DSC నోటిఫికేషన్ రానున్నట్లు సమాచారం. గత ఏడాది మెగా DSCతో 11,000 టీచర్ జాబులను నింపింది రాష్ట్ర ప్రభుత్వం.
ఈరోజు మనం అన్ని న్యూస్ ఛానల్స్లో DSC నోటిఫికేషన్కి సంబంధించిన న్యూస్ అయితే చూసాం. అయితే చాలామందిలో ఒక డౌట్ ఉంటుంది, ఇంత తక్కువ టైంలో మనకి నోటిఫికేషన్ వస్తుందా, నోటిఫికేషన్ వచ్చినప్పుడు చూద్దాంలే అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అలా అయితే అస్సలు అనుకోకండి. ఎందుకంటే మనకి లైవ్లో మనం చాలా ఎగ్జాంపుల్స్ చూసాం. 2024లో వచ్చిన అన్ని నోటిఫికేషన్స్ గవర్నమెంట్ చెప్పిన డేట్కే నోటిఫికేషన్స్ వచ్చాయి, చెప్పిన డేట్కే ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. చాలా షార్ట్ టైంలోనే మనకి జాయినింగ్ ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఒకవేళ గవర్నమెంట్ అనుకుంటే ఫెబ్ చివరి వారం వరకు మనకు నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ మనకి తెలంగాణలో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీకి సంబంధించిన ఎన్నికలు ఉన్నవి. సో నోటిఫికేషన్ ఉండదు అని అట్లా అనుకోకండి, నెగ్లెక్ట్ చేయకండి. ఒకవేళ గవర్నమెంట్ అనుకుంటే మనకి నెక్స్ట్ మంత్లో నోటిఫికేషన్ రావచ్చు. మేబీ ఎగ్జామ్స్ ఎలక్షన్స్ తర్వాత ఉండే అవకాశం ఉన్న నోటిఫికేషన్ అయితే వస్తుంది. మనకి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 2 మంత్స్లో ఎగ్జామ్ ఉండడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మనకి చాలా తక్కువ టైం ఉంది కాబట్టి ఎవ్రీ మినిట్ ఎవ్రీ డే మనకి ఇంపార్టెంటే. చాలా తక్కువ టైంలో మళ్ళీ నోటిఫికేషన్, ఇది మనకు అసలు ఒక గోల్డెన్ ఛాన్స్ అని చెప్పాలి. ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోకండి. DSC ప్రిపరేషన్లో ఒక కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. ఒక 2-3 మంత్స్ మంచి హార్డ్ వర్క్ చేయండి, తప్పకుండా జాబ్ మీ సొంతం అవుతుంది. ఈ తక్కువ టైంలో మీరు పూర్తి సిలబస్ని కంప్లీట్ చేయడానికి కానీ, మీరు జాబ్ సాధించడానికి కానీ మా వంతు కృషి మేము చేస్తూనే ఉంటాం. మన ఛానల్ తరపున మీకు రెగ్యులర్గా వీడియోస్ అందిస్తూనే ఉంటాం. Learn with us మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి టెట్ ఎగ్జామ్స్ కంప్లీట్ అయిన తర్వాత DSCకి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో కంటిన్యూస్గా అప్లోడ్ అవుతూనే ఉంటాయి.
మనం 2024 DSC notification గురించి ఎన్ని గొడవలు జరిగినా మనకి నోటిఫికేషన్లో ఇచ్చినట్టుగానే ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. Then government తీరు మారింది, అనుకున్న టైంలో అనుకున్నట్టుగానే నోటిఫికేషన్స్ కానీ ఎగ్జామ్స్ కానీ జరుగుతున్నాయి. సో అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. మనకు సమయం కొంచెమే ఉంది, సిలబస్ చాలా ఉంది. మనకున్న సమయాన్ని అస్సలు వృధా చేయకండి. Ready for DSC 2025. Video యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి. టెట్ అండ్ DSCకి ప్రిపేర్ అయ్యే మీ మిత్రులకి వీడియో షేర్ చేయండి.